ఈ మధ్య కాలంలో స్టార్ హీరోలు ఇంకో స్టార్ హీరో సినిమాల్లో చేయడం ట్రెండ్గా మారిపోయింది. కొన్ని క్యామియోలు సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్ళగా ఇంకొన్ని క్యామియోలు అసలు ఎందుకు పెట్టారో కూడా అర్థం కాకుండా ఉండిపోయాయి. అలాంటి సినిమాలో కూలీ ఒకటి. సూపర్ స్టార్ రజనీకాంత్, లోకేష్ కనకరాజ్ కాంబోలో వచ్చిన ఈ చిత్రంలో బాలీవుడ్ స్టార్ Aamir Khan ఒక చిన్న పాత్రలో మెరిశాడు. కూలీ రిలీజ్కు ముందు చెన్నైలో జరిగిన ఆడియో ఫంక్షన్లో ఈ సినిమా కేవలం రజనీ సార్ కోసమే చేశానని చెప్పిన Aamir Khan తాజాగా మాట మార్చేశాడు. కూలీ movie పై ఆయన చేసిన లేటెస్ట్ కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి.
సూపర్ స్టార్ రజనీకాంత్, లోకేష్ కనకరాజ్ కాంబోలో వచ్చిన కూలీ movie ఇటీవలే విడుదలై డిజాస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. కలెక్షన్స్ పరంగా పర్వాలేదనిపించిన ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి కంప్లీట్ నెగటివ్ టాక్ వచ్చింది. లోకేష్ గత సినిమాల స్టాండర్డ్స్ లో కూలీ లేకపోవడంతో జనాలు సినిమాని ఆదరించలేకపోయారు. అయితే ఈ movie లో బాలీవుడ్ స్టార్ Aamir Khan ఓ క్యామియో రోల్లో మెరిసిన విషయం తెలిసిందే కదా. కానీ ఆమిర్ పాత్ర సినిమాకు అంతగా ఉపయోగపడింది ఏమీ లేదు. అసలు ఎందుకు లోకేష్ ఆ పాత్రను పెట్టాడో కూడా ఎవ్వరికీ అర్థం కాలేదు. దీంతో సినిమా ఫెయిల్యూర్ కి Aamir Khan క్యామియో కూడా ఓ రీజన్ అనే కామెంట్స్ కూడా చాలానే వచ్చాయి. అయితే Aamir Khan మాత్రం ఈ పాత్ర చేసి పెద్ద తప్పు చేశానని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పడం పెద్ద దుమారాన్ని రేపుతోంది. కూలీ సినిమా చేసి తప్పు చేశాను, కేవలం రజనీకాంత్ పై ఉన్న అభిమానంతోనే ఆ పాత్ర చేశాను. అసలు లోకేష్ నాకు ఎలాంటి కథ వినిపించలేదు, కేవలం అలా నడుచుకుంటూ 2 సార్లు నవ్వి వెళ్ళిపోతాను అని చెప్పాడు. అది చేయడం తప్పని నాకు ఇప్పుడు అర్థమైంది అని ఓ ఇంటర్వ్యూలో చెప్పినట్టు వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తలు ఉన్నట్టుండి సోషల్ మీడియా అంతా తీవ్ర దుమారాన్ని రేపాయి. ఇక తాజాగా ఆ వార్తలను Aamir Khan టీం ఖండించింది. ఆమీర్ కూలీ మీద ఎలాంటి ఇంటర్వ్యూ కానీ ఎలాంటి స్టేట్మెంట్ కానీ ఇవ్వలేదని, నెగిటివ్ కామెంట్స్ చేయాల్సిన అవసరం ఆయనకు లేదని చెప్పుకొచ్చింది. Aamir Khan అలాంటి ఇంటర్వ్యూ ఇవ్వలేదు, కూలీ సినిమా గురించి ఎటువంటి నెగిటివ్ వ్యాఖ్యలు చేయలేదు. రజనీకాంత్, లోకేష్ మీదనే కాదు, కూలీ మొత్తం బృందం పట్ల ఖాన్ కు అత్యంత గౌరవం ఉంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 500 కోట్లకు పైగా వసూలు చేసింది. ఆ కలెక్షన్సే సినిమా గురించి చెప్తున్నాయి అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక కూలీలో Aamir Khan దాహా అనే క్యారెక్టర్లో ఫుల్ స్టైలిష్ గా కనిపించారు. కానీ ఆయన పాత్రను లోకేష్ సరిగ్గా వాడుకోలేకపోయాడు. కూలీ తర్వాత Aamir Khan తోనే లోకేష్ కనకరాజ్ ఓ సినిమా చేయబోతున్నట్లు ఆ మధ్య వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు కూలీ రిజల్ట్ తో వీళ్ళిద్దరి ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో లోకేష్ ప్రస్తుతం ఖైదీ 2ని తెరకెక్కించే పనిలో ఉన్నాడట. త్వరలోనే ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్ళబోతోంది.